హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నాకు ఖాళీ కాటన్ అనేది కనిపించింది. ఈ కాటన్ మనం వేస్ట్ చేయకుండా దీని మీద బ్లౌజ్ మార్కింగ్ అనేది వేసి చూపిస్తున్నానండి. ఈవిడేంటి కాటన్ మీద ఆటి మీద ఇటు మీద వేస్తుంది అనుకోవద్దు, కానీ చాలా మనకి మార్కింగ్ చేసుకోవడానికైతే ఇది బాగా ఉపయోగపడుతుంది అనిపించేసింది. అందుకని వెంటనే నేను దీని మీద హై నెక్ అనేది మార్క్ చేసి చూపించాను. కొలతలు వచ్చేటప్పటికి ఇది 34 ఇంచులు బ్లౌజ్ కొలత అండి. పొడవు వచ్చేటప్పటికి మనకి 14.5 ఇంచులు అయితే తీసుకోవాలి. అలాగే మనము షోల్డర్ వచ్చేటప్పటికి 7 ఇంచులు, ఆర్మ్ రౌండ్ కోసం కూడా 7 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇదండి ఈ మార్కింగ్ ప్రకారం మనము మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజ్ వచ్చేటప్పటికి మనము 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది ఖర్చుతో కలుపుకొని 10 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేశాను. అంటే ఇక్కడి నుంచి మనం ఖర్చు కూడా మార్కింగ్ చేసేసుకున్నాము. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం 1 ఇంచ్కి ఆర్మ్ రౌండ్ మార్కింగ్ కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనము షోల్డర్ 3 ఇంచులకి తీసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ 3 ఇంచులకి మార్క్ చేసుకుంటే 4 ఇంచులు అనేది మనం కటింగ్లోకి తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఈ పొడవు వచ్చేటప్పటికి మనము 4.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాము. ఇట్లాగా మనం ఈ 4 ఇంచులు అనేది ఇలా డబ్బా షేప్లో మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగ డబ్బా షేప్ మాత్రం మనం మార్క్ చేసుకున్నాం కదా. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. అంటే అటు ఇటు పోకూడదు. అటు ఇటు పోయిందంటే మనకి కటింగ్ తేడా వచ్చిందంటే బ్లౌజ్ కూడా కరెక్ట్గా రాదు. అయితే ఇక్కడి నుంచి మనము ఒక మార్కింగ్ 3 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేటప్పటికి బోట్ నెక్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్నాక ఇక్కడ డబ్బాలో ఉన్నప్పటికీ మనం ఇక్కడ ఏ నెక్ అయితే మార్క్ చేసుకోవాలనుకుంటున్నామో ఈ డబ్బాలోనే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ డబ్బా షేప్ ఇలాగే ఉంచేసి దీంట్లో కట్స్ డిజైన్ పెట్టుకునేలాగా ఇట్లా చూడండి, ఇలాగ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాక మనకి ఇక్కడ ఈ 3 కట్స్ సరిపోతాయి అనుకుంటే ఇక్కడ నుంచి మనము 1.5 ఇంచ్ అయితే ఈ విధంగా బెల్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. బెల్ట్ వద్దు మనం డోరీలు పెట్టుకుంటాం అనుకున్నప్పుడైతే ఈ 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకోక్కర్లేదు. లేదు మనము బెల్ట్ మార్క్ చేసుకున్నామంటే బాగుంటుందండి. ఇలా పెట్టుకున్నప్పుడు బెల్ట్ మార్క్ చేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. Thank you.